సంక్షేమాన్ని చూసి మా పార్టీ పట్ల ఆకర్షితులై కలకుటి గ్రామానికి చెందినటువంటి దళిత కుటుంబాలు దాదాపు ముప్పై కుటుంబాలు ఈరోజు మా పార్టీలో చేరడం మాకు చాలా సంతోషదాయకంగా ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కటే అన్ని కులాలని, అన్ని మతాలని, అన్ని వర్గాల్ని అందరినీ కూడా సమానంగా చూస్తూ ప్రతి ఒక్కరు బాగుండాలి అనే ఉద్దేశంతో ఈరోజు పరిపాలన సాగిస్తున్నారు. ఇది చాలా సంతోషదాయకమైన విషయం. వీరంతా కూడా మా కుటుంబ సభ్యులు. ఈ రోజు నుంచి మీ సాధక బాధకాలన్నీ కూడా మేమే చూసుకుంటాం. మీరు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇది ఒక క్రమశిక్షణ గల పార్టీ, ఒక నీతికి నిజాయితీకి మారిపోయినటువంటి పార్టీ. నిన్ననే చూసాం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని వైసీపీ నాయకులు రాంబాబు గారు అది దారుణ దారుణంగా తూలనాడారు. అయినప్పటికీ కూడా ఇందాకే మాకు ఒక టెలికాన్ఫరెన్స్ పెట్టి తెలుగుదేశం నాయకులంతా కూడా మాకు సూచనలు ఇచ్చారు. అదేమిటంటే వాళ్ళు ఎన్నో మాట్లాడుతుంటారు, వాళ్ళ మాటలకి మీరు స్పందించకండి, వాళ్ళు దుర్మార్గులైతే మనం కూడా అదే రకంగా వాళ్ళ వాళ్ళ యొక్క అడుగుజాడల్లో మనం నడవకూడదు. మనది ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ. మనకు కొన్ని నీతి నిజాయితీలు ఉంటాయి, కొన్ని క్రమశిక్షణ పద్ధతులు ఉంటాయి. ఈరోజు ఎన్టీ రామారావు గారు ఏదైతే దారి చూపించారో ఆ దారిలో మనం అందరం నడవాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే పయనిస్తున్నారో వారి విధంగా మనం అంతా కూడా పయనించాలి. అంతేగాని వైసీపీ నాయకుల యొక్క దౌర్జన్యాలకు మనము ప్రతిచర్యలు తీసుకోవాలనుకోవద్దండి అని చెప్పి చాలా స్పష్టంగా మనకు ఆదేశించారు. దీన్ని బట్టి చూస్తే గాంధీ మహాత్మా గారు ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంప చూపించండి అని చెప్పి ఏ రకంగా అయితే మనకు బోధించారో అదే బోధనను ఈరోజు మనకు నిజమనిపిస్తుంది. కాబట్టి మనమంతా కూడా సమన్వయంతో ఉందాం, మనమంతా కూడా అభివృద్ధిలో పోటీ పడదాం, మనమంతా కూడా సంక్షేమం అందించడంలో పోటీ పడదాం. అంతేగాని వాళ్ళు ఏదో రెచ్చగొట్టారనో, మనల్ని వాళ్ళు ఉత్తేజపరిచారనో, లేకపోతే మనల్ని కవ్వించారనో వాళ్ళ కవ్వింప చర్యలకు మనం ఎట్టి పరిస్థితుల్లోనో మనం రెచ్చిపోకూడదు. మనమంతా కూడా సమన్వయంతో ప్రజా సంక్షేమం, అభివృద్ధి ఇవి ధ్యేయంగా పెట్టుకొని మనకు ఆ బడ్జెట్లో కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ప్రత్యేకమైనటువంటి నిధులు కేటాయించింది. ముఖ్యంగా రైతుకు, రైతాంగానికి, ఉపాధి హామీ పథకానికి వీటన్నిటికి కూడా ప్రత్యేకమైనటువంటి మనకు నిధులు కేటాయించారు. దీనివల్ల కూడా మనం అంతా కూడా ఎంతో సంతోషంగా ఉన్నాం. ముఖ్యంగా పేదల బడ్జెట్ ఇది. ప్రతి ఒక్క రంగానికి, వ్యవసాయ రంగానికి అయితేనేమి, వ్యాపార రంగానికి అయితేనేమి, రైల్వేస్కి అయితేనేమి, ప్రతి వాటికి కూడా సమానంగా ఈరోజు ప్రాధాన్యత ఇస్తూ మనకు రెండు వేల నలభై ఏడు నాటికి మన రాష్ట్రం, మన దేశం వికసిత భారత్ అవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క నిన్ననే నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టారు. అదందరూ కూడా ఆమోదయోగ్యమైనటువంటి బడ్జెట్. మనమంతా కూడా చాలా సంతోషంగా ఉన్నాం. కాబట్టి ఈ రోజు నుంచి మీరంతా మన కుటుంబ సభ్యులు, మన పార్టీ అభివృద్ధికి, మన రాష్ట్ర అభివృద్ధికి, మన దేశాభివృద్ధికి కూడా మీరందరూ కూడా కలిసిమెలిసి వస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.